అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాత్యాయని ఎపిసోడ్ వన్. అందంగా అలంకరించిన గది. బెడ్ మీద మొత్తం మల్లె పువ్వులు అలాగే గులాబీ పువ్వులతో అందంగా అలంకరించి ఉంది ఆ గది చూడడానికి. ఆ గదిలోనే ఏదో బుక్ చదువుతూ బెడ్కి ఒక సైడ్ కూర్చొని ఉన్నాడు ఒక అతను. నిమిషానికి ఒకసారి బుక్ చూస్తే పదిసార్లు డోర్ వైపు చూస్తూ ఉన్నాడు. కొంతసేపటికి అతని కల నెరవేరినట్టు ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి అడుగుపెట్టింది ఒక అమ్మాయి. అప్పటి వరకు బుక్ చదువుతూ ఉన్న అతను ఆమె రాగానే ఆ బుక్ పక్కన పెట్టేసి ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. చాలా సాంప్రదాయంగా మెడలో తాళిబొట్టు, అది కాకుండా ఒక బంగారపు నెక్లెస్, చెవులకి కొంచెం పెద్ద సైజ్ కమ్మలు, పాపిట్లో అండ్ నుదుటున కుంకుమ, చేతికి పెళ్లికి వేసిన మట్టి గాజులు, కాళ్ళకి పెళ్లినాటి పారాణి, దానికి వన్న తెచ్చే వెండి మెట్టెలు, తెల్లని చీర, దానికి ఎరుపు రంగు అంచు, అలానే ఎరుపు రంగు జాకెట్ వేసుకుని జడ అల్లి జడ నిండా మల్లెలు తురుముకొని చేతిలో అందంగా ఇమిడిపోయిన వెండి పాల గ్లాస్ పట్టుకుని ఉంది ఆ అమ్మాయి. భయమో లేదంటే సిగ్గో మరేదో తనకే తెలియకుండా పోతుంది. కానీ అడుగులు మాత్రం అక్కడే ఆగిపోయాయి. తను ఎంతసేపటికి రాకపోయేసరికి కాత్యాయని అని ఆమెని పిలిచాడు అతను. కేవలం కళ్ళు మాత్రమే ఎత్తి అతన్ని చూసింది. ఇలరా, వచ్చి కూర్చో అన్నాడు అతను. మిడియంగానే వెళ్ళి అతని పక్కన కూర్చుంది. అతను వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చి కాత్యాయని చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకుని అక్కడే ఉన్న టేబుల్ మీద పెట్టాడు. ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు కాత్యాయని. కానీ రూమ్ మొత్తాన్ని కలియ చూసింది. ఇందాక కాత్యాయని రాకముందు అతను చదువుతున్న పుస్తకం మీద పడింది ఆమె కన్ను. దాని మీద శృంగారానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ కనిపించడంతో క్షణకాలం పాటు ఆమె వెన్నులో వణుకు మొదలైంది. అప్పుడే అతను కాత్యాయని భుజం మీద చేయివేశాడు. కాత్యాయని అతన్ని ఆపుతూ, ఏమండి, మీరు పెళ్లి తర్వాత నన్ను చదివిస్తాను అన్నారు కదా చదివిస్తాను అన్నారు కదా మరి ఇదేంటి అడిగింది కొంచెం భయంగానే. ఇప్పుడు కూడా అదే మాట చెప్తాను, నేను పెళ్లి తర్వాత నిన్ను ఖచ్చితంగా చదివిస్తాను అన్నాను, చదివిస్తాను కూడా అన్నాడు అతను.
మరి ఈలోపు మన మధ్య అది జరిగిపోతే పిల్లలు పుట్టేస్తారు కదా అడిగింది కాత్యాయని అమాయకంగా. దానికి మనం ప్రికాషన్స్ వాడొచ్చు అని చెప్పి తన మెడలో ఉన్న నెక్లెస్ తీసి పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టేశాడు. కాత్యాయనికి తల్లి మాటలు గుర్తు వచ్చాయి. లోపల గదిలో మీ ఆయన ఏం చేసినా కూడా నువ్వు అస్సలు అడ్డు చెప్పకు, లేదంటే అతనికి కోపం వస్తుంది అని చెప్పిన తల్లి మాటలు గుర్తు చేసుకుంటూ అతను ఏం చేస్తున్నా కూడా మౌనంగా చూస్తూ ఉంది కాత్యాయని. మెల్లగా నెక్లెస్ తీసి పెట్టేసిన తర్వాత తన పైట పిన్ కూడా తీసేశాడు. అది ఒంటిపుర కావడంతో కిందకి జారిపోయింది. కంగారుగా బయట సర్దుకుంటూ ఉన్న కాత్యాయని చేతిని పట్టి ఆపేశాడు అతను. తనని బెడ్ మీదకి చేర్చి తన బరువు మొత్తం కాత్యాయని మీద వేసేస్తూ తన పైకి చేరిపోయాడు. కాత్యాయనికి అతని బరువు తన మీద పడటం వల్ల ఊపిరి ఆడటం లేదు. అతను కాత్యాయని బయట తీసి పక్కకి విసిరేసి అచేతనంగా కనిపిస్తున్న తన పరువాలను చూస్తూ తనలోని కోరికల లావాని పెంచుకుంటూ ఉన్నాడు. అక్కడ అసలు ఏం జరుగుతుందో కూడా సరిగ్గా అవగాహన లేదు కాత్యాయనికి. ముందుగా తన పెదాలను అందుకున్నాడు. అది కొత్తగా ఏదోలా ఉంది కాత్యాయనికి, కానీ తప్పక భరిస్తూ ఉంది. చాలాసేపు ముద్దు పెట్టిన అతను కాత్యాయనికి ఊపిరి భారం అవుతూ ఉంటే అప్పుడు వదిలాడు. ఆయాసంతో ఊపిరి ఎగబీలుస్తూ ఉంది కాత్యాయని. దానికి తగ్గట్టుగానే ఆమె యథ కూడా స్పందిస్తూ ఉంది. అక్కడి నుంచి మెడవంపుల్లో మొహం పెట్టి అక్కడంతా తడిముద్దులు అద్దుతూ అప్పటికీ మోహం తీరక పంటి గుర్తులు దించేశాడు. అమ్మా అరిచింది కాత్యాయని నొప్పికి. మెడవంపుల్లో నుంచి ఎద మీదకి చేరుతూ జాకెట్ హుక్ ఒక్కొక్కటి తీస్తూ ఉంటే భయంగా తన చేతిని ఎద చుట్టూ కప్పుకుంది. అతను దాన్ని తప్పిస్తూ ఒక్కో వలువని దూరం చేస్తూ తనని పూర్తిగా ఆక్రమించుకుంటూ ఉన్నాడు. అలా జాకెట్ అండ్ చీర కూడా పూర్తిగా దూరం చేసేశాడు. అతను ఎప్పుడో తను కట్టుకున్న పంచె అండ్ షర్ట్ తీసి పక్కన పడేశాడు. ఇప్పుడు కేవలం లోపల లంగా మాత్రమే ఉంది కాత్యాయని వంటి మీద. మెల్లగా దాన్ని కూడా దూరం చేసి అసలైన సంసార ఘట్టంలోకి అడుగుపెట్టాడు. మెల్లగా తన పెదాలను అందుకొని వదిలి తనలోకి ప్రవేశించాడు. అంతే, అమ్మా అని గట్టిగా అరిచింది కాత్యాయని. ఏయ్, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నా? బయట అందరూ ఏమనుకుంటారు? కొంచెం సీరియస్గా అడిగాడు అతను. చాలా నొప్పిగా ఉందండి, ప్లీజ్ వదిలేయండి అంది కాత్యాయని ఏడుస్తూ. అలానే ఉంటుంది, భరించాలి. ఈ విషయం కూడా మీ అమ్మ నీకు చెప్పలేదా? కసిరాడు కొంచెం చిరాకుగా. ఏడుస్తూ ఆ బాధని అంతటినీ పంటి బిగువన ఆపుకుంటూ ఉంది కాత్యాయని.
అతను మాత్రం చాలా వేగంగా తన మీద కదలికలు జరిపిస్తూ ఉన్నాడు. భరించలేని నొప్పిని భార్యకి ఇస్తూ తన సుఖాన్ని వెతుక్కుంటూ ఉన్నాడు అతను. కొంచెం సేపటికి ఆ నొప్పి పోయి ఇంతకు ముందు ఎప్పుడూ కలగని ఒక వింతైన సుఖం తన చుట్టూ అల్లుకుంది. ఒక పావు గంట తర్వాత తన కోరిక పూర్తిగా చల్లారిన తర్వాత కాత్యాయని పక్కకి చేరిపోయాడు. ఇందాక అరిచిన దానికి పూర్తిగా తన మీద భయం పెట్టేసుకుంది కాత్యాయని. ఒక రెండు నిమిషాలకి మళ్ళీ తన పని మొదలుపెట్టాడు. పాపం, ఇక్కడ తన పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. అరవడానికి కూడా ఓపిక లేకుండా ఉంది తనకి. వద్దు అని భర్తకి చెప్దామనుకుంది. కానీ మళ్ళీ ఎక్కడ తన మీద అరుస్తాడో అన్న భయంతో తన బాధని ఏడుపుని ఆపుకుంటూ ఓర్చుకుంటూ ఉంది కాత్యాయని. ఎప్పుడో తెల్లవారుజాము మూడు గంటలు ఆ టైంకి అలిసిన శరీరంతో కాత్యాయని పక్కన పడుకున్నాడు తన భర్త ఈశ్వర్. కాత్యాయని వయసు పదహారు సంవత్సరాలు. పల్లెటూరులో పుట్టి పెరిగిన ఒక సాధారణ మధ్యతరగతి అమ్మాయి. Just inter first year complete అయింది. తండ్రి ఆర్థిక పరిస్థితులు బాగోక కాత్యాయనికి ఈశ్వర్ని ఇచ్చి పెళ్లి చేశాడు. కానీ కాత్యాయనికి బాగా చదువుకుని ఒక పెద్ద ప్రొఫెసర్ అవ్వాలి అని కోరిక. అదే విషయం ఈశ్వర్కి చెప్పింది. దానికి ఈశ్వర్ తనని చదివిస్తా అని మాట ఇవ్వడంతో కొంచెం సంతోషంగానే పెళ్లికి ఒప్పుకుంది కాత్యాయని. కానీ ఇప్పుడు ఇలా జరుగుతుంది అని అస్సలు ఊహించలేకపోయింది. నిజంగా ఆయన నన్ను చదివిస్తారా అన్న ఆలోచన కలిగింది. ఆ ఆలోచనకే ఆమె ప్రాణం పోతున్న ఫీలింగ్ కలుగుతుంది తనకి. ఏడుస్తూ అలసటగా ఉండడంతో తను కూడా నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్, కాత్యాయని, అమ్మా కాత్యాయని అని డోర్ని ఎవరో తడుతున్న సౌండ్కి ఈశ్వర్కి మెలకువ వచ్చింది. ఏ నిద్రమత్తులోనే కాత్యాయనిని లేపుతూ ఉన్నాడు ఈశ్వర్. కానీ చిన్నపిల్ల, పైగా రాత్రి మొత్తం అతను పడుకోనివ్వలేదు. అందుకే త్వరగా లేవలేకపోయింది. తను లేవలేకపోయేసరికి ఈశ్వర్నే వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. రేయ్, నీ పెళ్ళామేది అడిగారు ఈశ్వర్ తల్లి శైలజ గారు. తను పడుకుందమ్మా, ఇంకా లేవలేదు అన్నాడు ఈశ్వర్. ఏంటి ఇంత పొద్దు బారెక్కినా కూడా మీ ఆవిడ గారికి ఇంకా లెగిసే ఉద్దేశం లేదా పుల్ల విరుపుగా అంటూ, అయినా మరీ అంత నెత్తిన పెట్టుకొని ఊరేగకు, తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆవిడ. తల్లి మాటలు పట్టించుకోకుండా తిరిగి బెడ్ వైపు నడిచాడు. కాత్యాయని వంటి మీద బట్టలు లేకపోవడం అండ్ తనని అలా చూసిన ఈశ్వర్కి మళ్ళీ ఒంట్లో కోరిక రగిలింది.
ఏ కాత్యాయని, కాత్యా అని తనని తట్టి లేపుతూ ఉన్నాడు ఈశ్వర్. బద్ధకంగా నిద్రలేచి కూర్చోవాలి అని చూసింది కాత్యాయని. కానీ తన వంటి మీద బట్టలు లేవు అన్న సంగతి గుర్తురాగానే దుప్పటిని నిండుగా కప్పుకొని ఎదురుగా చూడగా తననే చూస్తున్న తన భర్త కనిపించాడు. రాత్రి అతను చేసింది గుర్తు వచ్చి ఒంట్లో సన్నని వణుకు మొదలైంది. గుడ్ మార్నింగ్ నవ్వుతూ విష్ చేశాడు ఈశ్వర్. గుడ్ మార్నింగ్ అండి అంది కాత్యాయని. టైం ఎంతైందో చూసావా అడిగాడు ఈశ్వర్ కాత్యాయనికి దగ్గరగా జరిగి. అది అది అంటూ పక్కనే ఉన్న వాచ్లో చూడగానే సెవెన్ చూపిస్తూ ఉండడంతో అయ్యో సారీ అండి, నేను చూసుకోలేదు అని దుప్పటి చుట్టుకొని లేవబోయిన కాత్యాయని నడుం పట్టి ఆపేశాడు ఈశ్వర్. ఈశ్వర్ చేసిన పనికి బిత్తరపోయి చూస్తూ ఉంది కాత్యాయని. ఎంత అందంగా ఉన్నావో తెలుసా ఇలా అన్నాడు తన బాడీ మొత్తాన్ని టచ్ చేస్తూ. ఏమండి, నేను నేను ఫ్రెష్ అయ్యి బయటికి వెళ్తాను, మళ్ళీ అత్తమ్మగారు కోప్పడతారు అంది కాత్యాయని భయంగా. ఎందుకే, నేనున్నాను కదా, నేను చెప్తాలే అంటూ మెల్లగా తన దుప్పటిని తప్పించి పూర్తి వెలుగులో తన భార్య అందాలు చూస్తూ ఉన్నాడు ఈశ్వర్. కాత్యాయనికి అయితే నిన్న నైట్ పెయిన్సే ఇంకా తగ్గలేదు, మళ్ళీ పొద్దున్నే అంటే చాలా భయపడిపోయింది. కానీ తల్లి నువ్వు నీ భర్త ఎలా చెప్తే అలానే వినాలి అని నూరిపోసి పంపించడంతో ఈశ్వర్ మాటని కాదు అనలేక తనకి భరించలేని పెయిన్ ఉన్నా కూడా భర్త కోసం మళ్ళీ తనలో కలిసిపోయింది. ఇక్కడ శైలజ గారు మాత్రం కొడుకు గదివైపు అలానే చూస్తూ ఉన్నారు. ఏంటమ్మా, నీ కోడలికి ఇంకా కోడి కుయ్యలేదా అడిగింది కూతురు కావ్య. ఇక్కడ ఒక గంట తర్వాత అప్పుడు తనని వదిలి బెడ్ మీద పడుకున్నాడు ఈశ్వర్. కాత్యాయనికి ఏం చేయాలో కూడా అర్థం కాక అలానే బెడ్షీట్ చుట్టుకొని వాష్రూంలోకి వెళ్ళిపోయింది. గడియ పెట్టేసుకొని బాగా ఏడుస్తూ ఉంది కాత్యాయని. తన ఎదభాగం అండ్ అలానే తన ప్రైవేట్ పార్ట్ కూడా చాలా నొప్పిగా ఉంది తనకి. ఆ నొప్పిని భరించలేకుండా ఉంది తనకి. ఎంతలా అంటే వాష్రూమ్కి వెళ్ళాలి అన్నా కూడా చాలా పెయిన్ వచ్చేస్తుంది. మెల్లగా స్నానం చేసి టవల్ చుట్టుకొని బయటికి వచ్చింది. అప్పటికి ఈశ్వర్ బాగా నిద్రపోతూ ఉండటంతో మెల్లగా తన చీర కట్టేసుకుని నుదుటిన బొట్టు పెట్టుకొని అక్కడి నుంచి బయటికి వచ్చింది. హాల్లో ఉన్న శైలజ గారిని కావ్యాన్ని చూస్తుంటే ఎందుకో తెలియని ఒక రకమైన భయం. కోడలిని చూసిన శైలజ గారు, ఏవమ్మా కోడలా, ఇప్పటికి నీకు తెల్లారిందా అడిగారు శైలజ గారు. టైం వైపు చూసింది. అప్పటికి ఎయిట్ థర్టీ అవుతూ ఉండడంతో సారీ అత్తమ్మగారు అని చెప్పింది కాత్యాయని తల దించుకొని.
రేపటి నుంచి ఉదయం ఆరు గంటలకల్లా లేవాలి, అర్థమైందా అన్నారు శైలజ గారు. తన వైపు పరిశీలనగా చూశారు కావ్య అండ్ శైలజ గారు. కావ్య, వదినకి కిచెన్లో ఏవి ఎక్కడ ఉన్నాయో చూపించు చెప్పారు శైలజ గారు. అలాగే మమ్మీ అని చెప్పి అక్కడి నుంచి కిచెన్లోకి నడిచింది కావ్య. తన వెనకే కాత్యాయని కూడా. ఫ్రిడ్జ్లో పాలు ఉన్నాయి అండ్ ఇదిగో కాఫీ పొడి అండ్ చక్కెర అని అన్ని తనకి తీసి ఇచ్చింది కావ్య. Thanks వదిన గారు చెప్పింది కాత్యాయని. ఏం చెప్పకుండా చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది కావ్య. అక్కడి నుంచి బయటికి రాగానే తల్లి పక్కన సెటిల్ అయింది కావ్య. ఒక ఫైవ్ మినిట్స్కి బయటికి వచ్చింది కాత్యాయని మూడు కప్స్ కాఫీ పట్టుకొని. ఒకటి శైలజ గారికి ఇచ్చి ఇంకొకటి కావ్యకి ఇచ్చింది. కోడలా, వెళ్ళి అబ్బాయికి కూడా ఇచ్చేసిరా చెప్పారు శైలజ గారు. అలాగే అత్తమ్మ గారు అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ రూమ్లోకి వెళ్ళింది. అలా వెళ్తూ ఉన్నప్పుడు తన ప్రమేయం లేకుండానే తన కాళ్ళు వణకడం మొదలుపెట్టాయి. అప్పటికి ఈశ్వర్ లేచి ఫ్రెష్ అయిపోయి అద్దం ముందు రెడీ అవుతూ ఉన్నాడు. ఏవండి మెల్లగా పిలిచింది కాత్యాయని. తల దువ్వుకుంటూ ఉన్న వాడు కాస్త తల తిప్పి కాత్యాయని వైపు చూసి చిన్న చిరునవ్వు నవ్వి తన చేతిలో ఉన్న కాఫీ కప్ తీసుకున్నాడు. నువ్వు తాగావా అడిగాడు ఈశ్వర్. ఆహా లేదు చెప్పింది కాత్యాయని. సరే రా అని చెప్పి బెడ్ మీద కూర్చొని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు ఈశ్వర్. బిడియంగానే ఈశ్వర్ పక్కన కూర్చుంది కాత్యాయని. కొద్దిగా కాఫీ సాసర్లో పోసి కాత్యాయనికి ఇచ్చాడు. అతని మూడ్ బాగుంది అని అర్థమైంది కాత్యాయనికి. మెల్లగా ఏవండి పిలిచింది చిన్నగా. హా చెప్పు కాత్యా అన్నాడు ఈశ్వర్. అది అది పెళ్లికి ముందు చెప్పాను కదా నాకు కాలేజ్లో చదువుకోవాలి అని ఉంది అని అంది కాత్యాయని. హా ఇంకా టూ మంత్స్ టైం ఉంది కదా కాత్యాయని, నాకు గుర్తుంది, నేను అడ్మిషన్ తీసుకుంటాను అన్నాడు ఈశ్వర్. అప్పటి వరకు డల్గా ఉన్న కాత్యాయని మొహం ఒక్కసారిగా మెరిసిపోయింది. నిజంగా నన్ను కాలేజ్లో జాయిన్ చేస్తారా అడిగింది కాత్యాయని. మాట ఇచ్చాను కదా, ఎలా తప్పుతాను అన్నాడు ఈశ్వర్ నవ్వుతూ. నవ్వుతూ మళ్ళీ బయట నుంచి శైలజ గారు పిలవడంతో వెళ్ళింది కాత్యాయని. ఇదిగో నీకు అబ్బాయికి టిఫిన్, మీరు ఈ మూడు రోజులు రూమ్ దాటి రావద్దు సరేనా అన్నారు శైలజ గారు. అలాగే అత్తమ్మ గారు అని చెప్పి టిఫిన్ తీసుకొని లోపలికి వెళ్ళింది కాత్యాయని. కాత్యాయని రెండు ప్లేట్స్ పట్టుకొని చీరలో నడవడానికి ఇబ్బంది పడుతుండడం చూసి తన దగ్గరికి వెళ్ళాడు ఈశ్వర్. తన చేతిలో ఉన్న రెండు ప్లేట్స్ తీసుకొని ముందుకు నడుస్తూ డోర్ లాక్ చేయి కాత్యాయని అన్నాడు ఈశ్వర్. ఎందుకో తెలియని సన్నని వణుకు మొదలైంది తనలో. బహుశా రాత్రి ప్రభావమేమో.
ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ స్టోరీ రోజు విడిచి రోజు వస్తుంది, ఓకేనా? ఉంటాను, బాయ్ బాయ్.